ఇంకా సగం తేవాలంటే ఆ పండలే రేపు దాసుకో. అబ్బో ఏంటి అవి? సపోటాలా? ఇక్కడ అబ్బో మంచి మంచిగుంది. ఇవి పండలే కాదే, నువ్వు చెట్టు యానే చెట్టు కాయలా? సూపర్నే కాదే ఇవి కాయలు, ఇంత పెద్దగా ఉన్నాయి. అయితే వీటిని ఏం చేయాలంటే ఒక డబ్బల బియ్యం పోసి, ఒక డబ్బల బియ్యం పోసి పెడదాం. ఈ సపోటా పండ్లు ఇందులో పోద్దాం బకెట్లా. కొంచెం బకెట్ తీసుకున్నా, ఈ బకెట్ల మంచిగా పోద్దాం. చాలు. ఈ మంచిగా సపోటా పండ్లు అవి చెట్టు మీద పండ్లు మంచి టేస్ట్ ఉంటాయి. మంచిగా పాల సపోటా, పాల సపోటా ఇందులో పెడదాం మంచిగా నీట్గా. ఇట్లా బియ్యం ఒకదానికి ఒకటి తాకకుండా ఇట్లా పెడదాం. ఇలా సూపర్ ఉంటాయి. ఒక రెండు రోజులు టైం పడుతుంది కావచ్చు, ఒక రెండు రోజులు ఒక రెండు రోజులు టైం పడుతుంది కావచ్చు. మస్తు ఉంటాయి, ఏక్ దమ్ముంటాయి కాయలు కాదు మళ్ళా. ఇంకా అట్టిగా మామూలుగా ఉంటే సరిపోతుంది అంతే. ఈ వేడికి టూ డేస్ అంతే, టూ డేస్ పడుతుంది కావచ్చు మామూలుగా. టూ డేస్ అయితే పండిపోతాయి ఆల్రెడీ. చూద్దాం, రేపు కూడా ఒకసారి చెక్ చేద్దాం. రేపు కూడా ఒకసారి చెక్ చేస్తే ఏమున్నది అనేది తెలుస్తుంది. ఇంకా కొన్ని బియ్యం అనుకో బిడ్డ. అరే అబ్బే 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 దా దాన్ని ఒక ఒక చెంబడు అనుకో. మంచిగా నిండారుగా పోద్దాం.
బస్ ఇది పక్కన పెట్టేద్దాం. రేపు సాయంత్రం ఒక్కసారి చెక్ చేద్దాం, పండకుంటే ఎల్లుండి. ఓకే, రేపు మళ్ళా ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తా. ఓకే, చూద్దాం ఇవి మరి పండినాయా పండలేదా. ఇది ఒకటి ఖరాబ్ అయింది కానీ అట్లా పెట్టిన. నిన్న మధ్యాహ్నం పెట్టాం కదా, పండలే. ఇంకోటి చూద్దాం. దాదాపు రెండు రోజులు మూడు రోజులు పడుతుంది. ఖరాబ్ అయింది అది, వేస్ట్. పండలే. తిందామని ఆశ ఉన్నది కానీ రెండు రోజులు వేడి చేయాల్సిందే. అమ్మా సపోటా పళ్ళు రాదు, చూద్దాం పండే. సపోటా బకెట బకెట సపోటా సపోటా మొన్న బకెట లేదా సపోటా తే చూద్దాం పండినాయో ఏమన్నా అన్నీ పల్లెని తీసుకురా నీ అవ్వ. ఒకటన్నా పండదా తిందాం. పల్లెంది రాదు పల్లెంది. ఒక్కటన్నా వండదా, ఒక్కటన్నా పండిందా పండలేదా? పండినాయి మరి అన్ని పండినాయా పండలేదా తెలియదు కానీ ఇంకా వండలేదు. కొన్ని వండినట్టున్నాయి, కొన్ని వండలే కాదమ్మా. పండకుంటే అట్లా పాలు పాలు కచ్చ కచ్చ ఉంటుంది. అది ఒకటి ఎట్లా పండిందో మరి అది. ఇంకా రెండు రోజులు పడతాయి ఏంది ఇవి? ఎన్ని రోజులు పడతాయి? రెండు రోజులు అయితే పండాలనే. కచ్చానే ఉన్నది ఇంకా. అది ఒక్కటైతే పండింది. చూద్దాం ఇది ఒకటి. రేపటి వరకు పండుతాయి కావచ్చు మంచిగా. రెండు అయితే పండినాయి. దీని టేస్ట్ ఎట్లనో చూద్దాం. చక్కెర ఏయ్ బ్రహ్మాండంగా ఉంది, అద్భుతం. బా మంచి చెట్టు కాయలు అంటే మార్కెట్లో వచ్చేటి వాటి వాటికి వేరే విధంగా పండిస్తారు. అమృతం ఉన్నట్టున్నది, పండు కాదు. ఒక్క పండు తింటే చాలు. అవి రేపన్నా ఎల్లుండి వరకన్నా పండుతాయి. పని అనుకున్నా కానీ పండలే. ఇగో ఒక్కటి పండింది చెరుసగం. ఏ ఫెయిల్ అయింది ఇది. అప్పుడు చెట్టు మీదకి పడ్డప్పుడే ఫెయిల్ అయింది ఇది, మంచి లేదు. ఇది పలిగిపోయింది చూడుగో. పలిగిపోతే కాయ పలిగిందంటే కథమే, అక్కర్రాదు.
అక్కర్రాదు. చెట్టు మీద చెట్టు మీద నుంచి కింద పడేటప్పుడే మంచిగా తెంపాలనే. కింద పడదంటే కథ. ఇగో బయట పడ. ఇగో రేపు ఎల్లుండి వరకు పండుతాయి మొత్తం. చూసినా లేవు, పండలే, అన్ని పండలే. కానీ ఏక్ దమ్మున్నది, కాయ మాత్రం సూపర్ ఉన్నది. దా ఆడబెట్టు, ఇట్రా కూసో. తిన్నావా? సగం పండు పైసలు పైసలు ఇయ్య, సగం పైసలు. అగో రూపాయ చాలు, రూపాయినా రూపాయ చాలు. ఇది ఎక్కడ ఇంకా సగం తేవాలంటే ఆ పండలే, రేపు దాసుకో. అబ్బో ఇంకా సగం ఎక్కడ తెస్తానే. అది ఇక వండలే పండలే. అది వండినాక ఇత్తు దాసుకో. అది సగం వండినాక మళ్ళీ రేపు తీసుకుందు పో. ఉండని పో, సగం పండకి ఇత్తా పో. ఏ ఇప్పుడు తెచ్చేది లేదు.